నేను నా 14వ ఏట 8th class అయిపోయే నాటికి మారుమనసు పొందాను. ఒక VBSలో వెనక్కి వెళ్ళిపోయాను, లోకంలో కలిసిపోయాను. 21వ సంవత్సరాన మళ్ళీ ప్రభుకి సమర్పించుకున్నాను. ఆ రోజున నా గుండెల మీద ఒక మాట రాసుకున్నాను. దేవా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నా జీవితంలో ఇక మీదట నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా నేను నిన్ను సేవిస్తాను, ఎందుకంటే ప్రాణం ఇచ్చేసావు కాబట్టి ఇంకా నాకేమీ వద్దని చెప్పాను నేను. ఈ రోజు వరకు భౌతికమైన ఏ అవసరాన్ని, ధనాన్ని నేను ఆయన్ని ఎప్పుడూ అడిగి తీరను. నాకు అన్నీ ఇచ్చాడు ఆయన. అద్భుతాలు చేస్తూ ఉంటే, ఆయన్ని మీరు పూజిస్తూ ఉంటే, సేవిస్తూ ఉంటే ఇంకా మీ భక్తిలో గొప్పతనం ఏమిటి? ప్రాణం ఇచ్చాడు, అది చాలదా? మీకోసం సిలువలో రక్తం కార్చాడు, అది చాలదా? దేవాతి దేవుడు మనందరినీ సృజించి సర్వకాల సర్వావస్థల్లో సృష్టి లయ స్థితి లయలకు కారణభూతుడైన వాడు, మాట చేత ప్రపంచాన్ని నిర్మించి మాట చేత ప్రపంచాన్ని నిర్వహించే దేవుడు గుప్పిలి విప్పితే, క్యాషువల్ లీవ్ తీసుకుంటే, కాసేపు కునుకు వేస్తే మనందరం నాశనం అయిపోతామే. అట్లాంటి వాడు తాను దేవుడుగా ఉండుట సమానం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదే, దిగిపోయాడే మన స్థాయికి. ఇంతకంటే త్యాగం కావాలా? ఇంతకంటే ఏం చేయాలి ఆయన మనకి? అద్భుతాలు కావాలా? ఆయన చేస్తే thank God, చేయకపోయినా thank God.